భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ఉన్నతాధికారులు మరియు జిల్లా విద్యాశాఖ అధికారి వారి ఉత్తర్వుల మేరకు ప్రతి పాఠశాలలోనూ నిన్న వ్యాసరచన, వక్తృత్వము మరియు కార్యక్రమాలు, క్విజ్ కార్యక్రమం నిర్వహించాం. అందులో భాగంగా అందులో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులతోటి ఈరోజు మండల స్థాయిలో భీమడోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ కాంపిటీషన్స్ మండల స్థాయి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో గెలుపొందినటువంటి అభ్యర్థులందరూ కూడా, విద్యార్థి విద్యార్థులందరూ కూడా మన నాలుగు మండలాల్లో నియోజకవర్గ స్థాయి పోటీలు జరుగుతాయి. ఆ పోటీలు డేట్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో జరుగుతాయి, నైంటీ పర్సెంట్. ఆ డేట్ మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. దాని ప్రకారం మీరు ఉంటూరు వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఉంటూరులో కాంపిటీషన్ జరుగుతాయి అన్నమాట. దానికి సిద్ధంగా ఈరోజు క్విజ్ పోటీ జరిగిన వాళ్ళు, వ్యాసరచన వక్తృత్వ పోటీలో పాల్గొని గెలిచిన వాళ్ళు ఇంకా మెరుగుపరుచుకోవాలి కదా. ఎందుకంటే మనది మండల స్థాయిలో గెలిచారు, అప్పుడు నియోజకవర్గ స్థాయిలో గెలవాలి. మీకు అందరికీ కూడా నియోజక నియోజకవర్గ స్థాయిలో గెలుపొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సిబ్బంది అందరికీ నాకు నమస్కారం.